హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఇక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. ఈరోజు మన బాబాగారు మన ముందుకి పసుపు, కుంకుమ, విభూది ఈ మూడు వస్తువులను తీసుకొచ్చారండి. మీరు బాబాగారిని స్మరిస్తూ ఒకటైతే అనుకోండి, బాబాగారు ఎటువంటి శుభవార్త చెప్పబోతున్నారో, మనకి రాబోయేటువంటి రోజుల్లో మనకి ఎటువంటి మంచి రోజులు జరగబోతున్నాయో అన్నీ కూడా బాబాగారే చెప్తారండి. అదేంటో బాబాగారి మాటలోనే తెలుసుకోండి ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్దామండి. ముందుగా అయితే కుంకుమ కుంకుమ తాకిన నా బిడ్డకు ఈరోజు నేను నీకు నా దర్శనం ఇస్తున్నానమ్మా. వెంటనే నీ సమస్యలు మటుమాయమవుతాయి. ఎంతో కాలంగా వేధిస్తున్న నీ సమస్యలు తొలగిపోయి అనుకూలమైన రోజులు ప్రవేశిస్తాయి. ఆ తర్వాత నిత్య సంతోషంగా ఈ రోజులు అనేటివి గడుస్తాయి తల్లి. ధన సమృద్ధి కూడా కలుగుతుందమ్మా. ఇప్పటి వరకు కూడా ఏ పని చేసినా కలిసి రాక ఇబ్బంది పడుతున్న నీకు ఆ పని కనబడటమే ఆలస్యం, క్షణాల్లో అవుతుంది. దాని ద్వారా అధికమైన ఆదాయం నీ వైపే పొందుతావు తల్లి. ప్రతి క్షణం కూడా జీవితంలో నువ్వు పోరాటం చేసిన ఈ పోరాటం నీకు గెలిచావు. ఇక నీ జీవితం గెలుపు తప్ప ఇంకేమీ ఉండదమ్మా. ఎందుకంటే ఈనాడు వరకు నువ్వు అనుభవించిన జీవితం నరకప్రాయమైన జీవితం. మీ దగ్గర ఒక రూపాయి ఉంది, కానీ అవసరాలు మాత్రం వంద వంద రూపాయల కంటే ఎక్కువగా ఉంటున్నాయి. మరి నీ దగ్గర ఉన్న ఒక్క రూపాయితో నీ జీవితం ఎలా నెట్టుకు వచ్చావు? ఒక్కసారి ఆలోచించుకో. నేను నీకు సహాయం చేసే చేయలేదని అనుకుంటున్నావు కదా. భగవంతుడు నీకు తోడుగా ఉన్నాడు కాబట్టే కదా నీ దగ్గర ధనం లేకపోయినా నీ కుటుంబాన్ని పోషించుకుంటూ వచ్చావు. నేను నీకు సందేశం ఇస్తున్నానమ్మా, అంటే నీకు మంచి రోజులు వస్తున్నాయన్నమాట. నన్ను నమ్ముకున్న వారికి నేను ఎప్పుడు కూడా మేలు చేస్తాను తల్లి. నన్ను నువ్వు మర్చిపోవద్దమ్మా. నా బాబా నాకు లేడని, నాకు సహాయం చేయడని లేదని ఎటువంటి దిగులు పడవద్దు. ఎంత పేదరికంలో ఉన్నా సరే తిండికి బట్టకు ఎటు లోటు లేదు కదా. నేను మిమ్మల్ని ఒక మంచి స్థాయికి తీసుకొస్తాను. నేను ఎంతవరకు మిమ్మల్ని సహాయం అయితే చేయగలను అంతవరకు అయితే చేస్తాను తల్లి. ఒక స్థితికి చేర్చిన తర్వాత వారికి ఎనలేని సంతోషాన్ని, ఎనలేని ఆనందాన్ని ఇచ్చి వారితో ఎంతో కొంతమందికి సహాయం చేయిస్తాను తల్లి. ఇప్పుడు నీతో కూడా అంతే, నీకు అవసరమైన దానికంటే ఎక్కువ సంపదను ఇస్తాను. నీతో ఇతరులకి సహాయం చేయిస్తాను. అలా చేయడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? నువ్వు నీకు కానీ నీ కుటుంబానికి కానీ ఎటువంటి లోటు చేయకుండానే నువ్వు అవతల వారికి ఎంత సహాయం చేయాలని అనుకుంటున్నావో అంత సహాయం చేయి తల్లి. నేను చెప్పానని కాదు, లేదంటే చేయలేకపోతే ఏదైనా కీడు జరుగుతుందనేమో కాదు. అపోహ అయితే పెట్టుకోవద్దు తల్లి. భగవంతుడు ఎప్పుడు కూడా తన పిల్లలకి మంచి చేస్తాడు. వారు చెడ్డవారైనా మంచివారైనా, మంచివారైతే వారికి ఎప్పుడు కూడా ప్రశాంతమైన జీవితాన్ని ఉండేలా చేస్తాడు. కాబట్టి ఎప్పుడు కూడా భగవంతుడు నా యందు ఉన్నాడు, నన్ను కాపాడుతున్నాడు అని ఆలోచనతోనే సంతోషంగా జీవిస్తున్నావు. చెడు మార్గాలలో వెళ్ళే వారికి బుద్ధి చెప్పడం కూడా నా బాధ్యతే కదా. అలా బుద్ధి చెప్పే క్రమంలో వారికి రకరకాల అడ్డంకులైతే వస్తాయి. ఎప్పుడు కూడా వారికి మంచి చేయడానికి చేసే ప్రయత్నమే. కానీ వారు మాత్రం భగవంతుడు మనకు ఏమి చెయ్యడు, మాకు అన్నీ లోటే, మాకు మంచి వాళ్ళకి మాత్రమే కష్టాలు పెడుతున్నాడు, చెడ్డ వాళ్ళకైతే మంచి జరుగుతుంది అని అపోహ పడుతున్నారు. అలాగే నిందలు వేస్తూ బాబాగారిని ఇంకా కోపం పెంచుకుంటున్నారు. ఎవరికి ఎటువంటి ఫలితాలు ఇవ్వాలో నిర్ణయించేది కదా బా. కాబట్టి ఎవరైనా మంచి మాటలు చెబుతున్నారు అంటే భగవంతుడే వారి రూపంలో ఇచ్చి వారు చెప్పే మాటల్ని స్వీకరించి మీరు చేస్తున్న పనులన్నీ ఎలాంటివి అని గమనించి ప్రయత్నిస్తే ప్రశాంతమైన జీవితం గడుపుతావు తల్లి. నేను నీకు కనిపిస్తున్నానప్పుడు నీ మనసు చాలా తేలికై సమస్తం నీ ఆధీనంలో ఉన్నట్లు ఎంత ఆనందంగా ఉన్నట్లుగా భావన కలుగుతుంది. ఇకపై జీవితం అంతా కూడా అంతే ఆనందంలో ఉన్నట్టు గడుపుతావు. నేను చెప్పిన విధానంగా నువ్వు వడ్డీకి చేరిన తర్వాత మరికొంతమందికి సహాయం చేసి చూసి చూడు తల్లి. అవన్నీ నీ ఖాతాలో చేరుతున్నాయి. నీకు అవసరమైన సమయంలో నీకు ఎంతో చక్కగా ఉపయోగపడుతుంది. నేను చెప్పిందంతా కూడా గుర్తుపెట్టుకొని సంతోషంగా ఆనందంగా ఉండు తల్లి. నీకు నీ కుటుంబానికి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు అభివృద్ధి కలగాలని నా ఆశీస్సులు నీకు అందిస్తున్నాను తల్లి అనేది బాబాగారు. కుంకుమ తాకిన వాళ్ళ గురించి అయితే ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు పసుపు తాకిన వాళ్ళ గురించి అయితే అండి, పసుపు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, ఎందుకమ్మా అంత నిరాశ చెందుతున్నావు? నిరాశ అనేది వద్దు. కష్ట సుఖాలు అనేటివి మానవ జీవితంలో సహజమే. అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క కష్టం వెంటనే ముక్తి లభిస్తుంది, మరి కొంతమంది కొంతకాలం పడుతుంది. ఇప్పుడు కష్టం అనుభవిస్తున్నాను అంటే ఒక కారణం ఉంటుంది. ఆ కారణాలు పూర్తి అవ్వగానే మీకు అంతా మంచి జరుగుతుంది. అంత మాత్రం చేత ఆలస్యమైందని ఆవేదన చెంది పరిస్థితిని విషమంగా మార్చుకోవద్దు. నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎంతగా ప్రయత్నించినా ఎదుగుదల అనేది కనిపించటం లేదు కదా తల్లి. నువ్వు ఏ పని ముందు పెట్టినా అందులో ఏమాత్రం కూడా ప్రయోజనం అనేది లేకుండా ఉంటుంది కదా తల్లి. మరి సమయం రాకుండా ఎటువంటి పరిస్థితినైనా చక్క పెట్టడం కుదరదు కదా తల్లి. పరిస్థితులలో మనకు వ్యతిరేకంగా ఉంటే అశాంతత కరువై మానసిక వేదన కలుగుతుంది. అప్పుడు చేయవలసిందల్లా ఒకటేదమ్మా, పరిస్థితులు చక్కబడాలంటే దైవాన్ని కోరుకోవడమే మన పని. మనం రెట్టింపు ఉత్సాహంతో భగవన్నామస్మరణ చేయటం అమ్మా. వేరే ఆలోచన ఏది కూడా చేయకూడదు. నిరాశ చెందకూడదు. నిరాశ మనల్ని కిందకు లాగేలా చేస్తుంది. కాబట్టి నిరాశ అనేది అస్సలు దగ్గరికి చేరనివ్వకూడదు. జీవితంలో బతకాలి అంటే ఆశ అనేది చాలా ముఖ్యం. ఆశ ఉంటే కొంచెం ఆలస్యమైనా సరే మనకున్న ఆశయాలన్నీ కూడా సాధించగలుగుతాము. కనుక తల్లి, నిరాశ అస్సలు చెందవద్దమ్మా. ఏదైనా సరే నీకు అనుకూలంగా మారుతుంది అని ఆలోచనతో ఉండు. నీకు అంతా మంచి జరగాలని నేను ఆశిస్తున్నానమ్మా. అలాగే నా ఆశీస్సులు కూడా నీకు అందిస్తున్నాను బిడ్డ. ఇప్పటి నుంచి నీకు అంతా మంచి జరుగుతుంది. బాబా మీకు తోడుగా ఉన్నారని మర్చిపోవద్దమ్మా. నీవు నా పైన నిందలు వేయొద్దమ్మా. బాబా నాకు ఏమీ చేయటం లేదు, నన్ను మర్చిపోయారు అని నువ్వు అనుకోవద్దు తల్లి. నీకు నేను ఎప్పుడు కూడా రక్షణ కవచంలాగా నీ చుట్టూనే ఉంటానమ్మా. నీకు నీ కుటుంబానికి నేను రక్షణగా ఉంటాను. నువ్వు ఎటువంటి దిగులు చెందవద్దు తల్లి. మన పసుపు తాకావు కదమ్మా, నీకు మంచిగా గురుబలం పుష్కలంగా లభిస్తుంది. ప్రతిరోజు కూడా పసుపుని కొంచెం నుదుటిన బొట్టుగా పెట్టుకో తల్లి. అలా చేయడం వల్ల మీకు గురుబలం అనేది ఎక్కువగా ఉండి నీకు ఏదనుకున్నా సరే అది జరుగుతుంది. మీ ఇంట్లో శుభాలు కలుగుతాయి తల్లి. ఆనందంగా సంతోషంగా ఉండని మన బాబా గారు పసుపు తాకిన వారి గురించి అయితే ఈ విధంగా చెప్తున్నారండి. ఇప్పుడు విభూది ఫ్రెండ్స్, ఇప్పుడు విభూది తాకిన వారి గురించి అయితే బాబా గారు ఏమంటున్నారంటే, బిడ్డ విభూతిని తాకావు కదమ్మా, ఇంట్లో ప్రశాంతత కొరకు ఆదాయం రావడానికి ఏదైనా ఒక మార్గం ఉంటే బాగుండు అని ఎప్పటి నుంచో అనుకుంటున్నావు కదమ్మా. అలాగే ఎన్నోసార్లు అడిగావు కదమ్మా, బాబా నా పరిస్థితుల్లో మార్పు తీసుకువచ్చి ప్రశాంతత సంతోషాన్ని కలిగించండి తండ్రి అని అడిగావు కదమ్మా. ఆ సమయం నీకు ఇప్పుడు వచ్చింది తల్లి. అందుకోసం నువ్వు నా కోసం ఏమి చెయ్యాలో అది నేను చెప్తాను. నేను చెప్పిన విధానంగా చేసుకొని నీ కుటుంబానికి ప్రశాంతత చేకూరుస్తావు కదా. అందుకోసం నువ్వు ఏమి చేయాలో చూడు. నీవు చె వచ్చిన సమస్య ఏమిటి అంటే ఆదాయం వస్తుంది, కానీ అది ఎలా ఖర్చు అవుతుందో నీకు కూడా తెలియదు. నెల పూర్తి అవ్వకుండానే నీ దగ్గర ఉన్న డబ్బు పూర్తిగా అయిపోతుంది కదా. అక్కడ నుండి మిగిలిన రోజులు ఎలా గడపాలో అర్థం కావటం లేదు. అయోమయ స్థితిలో ఉంటున్నావు కదా. నీ కుటుంబానికి అవసరమైన నీ చేయటానికి ఎంతో ఇబ్బంది పడుతున్నావు. కొన్ని సమస్యలు తొలగాలి అంటే నువ్వు చేయవలసిన పరిహారం ఒకటి ఉందమ్మా. నువ్వు నా మీద నమ్మకంతో చేస్తావు కదా తల్లి. ఆ పరిహారం ఏమిటో తెలుసుకొని నేను చెప్పిన విధానంగా చెయ్యి. చక్కగా నీ పరిస్థితులన్నీ మర్చిపో అమ్మా.
నీ ఇంట్లో ఉన్న తులసి మొక్క దగ్గర ఈ పరిహారం చేయాలి తల్లి. ఒకవేళ నీ ఇంట్లో తులసి మొక్క లేకపోతే ఒక మంచి రోజు చూసుకొని తులసి మొక్క తెచ్చుకొని పెరట్లో నాటుకో తల్లి. అలా నాటిన తులసి మొక్కకి రోజు నీరు పోస్తూ ఉండాలి. ఆ తులసి మొక్కను నీ ఇంటి సింహద్వారానికి ఎదురుగా ఉంచుకోవాలి. ఆ తులసి మొక్క మొదట్లో ఒక రాగి నాణాన్ని ఉంచి అది పైకి కనిపించకుండా మట్టితో కప్పివేయాలి. ప్రతినిత్యం కూడా తులసి మొక్కకి నీ శక్తిని కొద్దీ పూజ చేసి నైవేద్యం ప్రసాదంగా పెట్టు. కేసరి కానీ, పరమాన్నం కానీ, కొంచెం పంచదార అయినా సరే తల్లి, పటిక బెల్లమైనా సరే, బెల్లమైనా సరే, ఏదైనా సరే కొంచెం ప్రసాదంగా పెట్టు. కాస్త తులసిమ్మ తల్లికి నీరును సమర్పించిన తర్వాత నీ మనసులో కోరిక ఏదైతే ఉంటుందో ఆ కోరిక అనేది ఆ తులసి మాతకు సమర్పించుకో తల్లి. అలాగే ప్రతిరోజు కూడా గడపను కూడా పూజించాలి. నీకు వీలు కుదరకపోతే, సమయం లేకపోతే కనీసం శుక్రవారం రోజు అయినా సరే గడపని పూజించాలి. ఎందుకంటే లక్ష్మీదేవి అమ్మవారు నీ ఇంటి సింహద్వారం నుంచే వస్తారు కాబట్టి నీవు పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు ఇలా గణపతి సమర్పించి ఉంటుంది. నీకు ఎంతో శుభం కలుగుతుందమ్మా. ఆ అమ్మ సిరుల తల్లి కొలువుండేది గడప దగ్గరే కదా తల్లి. కాబట్టి ఆ అమ్మని పూజించు, ఆ అమ్మను ఆహ్వానించు. ఇలా నువ్వు గడపను పూజ చేస్తూ ఉండు. ఇలా చేయటం వల్ల కొన్ని రోజుల్లోనే మీ కుటుంబంలో ఉన్న ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయి మీరు అనుకున్న పనులన్నీ జరుగుతాయి. మీకు ఉద్యోగం కోసం ప్రయత్నం చేసి చేసి విసిగిపోయిన వెంటనే నీకు ఉద్యోగం అనేది లభిస్తుంది. ఇలా ఏ కోరికైనా సరే తీరిపోతుంది. నా మీద నమ్మకంతో భక్తితోటి చేసి చూడు తల్లి. నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అది నీ కళ్ళ ముందు ఉంటుందమ్మా అని చెప్పి బాబాగారు విభూది తాకిన వారి గురించి అయితే చెప్తున్నారండి. ఫ్రెండ్స్, మన బాబాగారు ఏం చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కదా ఫ్రెండ్స్. మన బాబాగారు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన సాయిబాబా పి పిలుపు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథ్ అర్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరామ్. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబ్బురి బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓం సాయిరామ్.